BRS party working president KTR విచారణ పూర్తయిపోయినటువంటి పరిస్థితి. సో Ktr నేరుగా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ నుండి BRS పార్టీ ఆఫీస్కు పోయిండు. BRS పార్టీ ఆఫీస్లో Ktr ప్రెస్ మీట్ పెట్టినటువంటి సిచ్యువేషన్. ఆ ప్రెస్ మీట్లో Revanth Reddy ని ఉద్దేశించి, తర్వాత విచారణలో జరిగినటువంటి అంశాలను ఉద్దేశించి చాలా గట్టిగానే మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత Ktr విచారణ అయిపోయిన తర్వాత జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ నుండి బయటికి చాలా క్యాజువల్గా నవ్వుకుంటూ వచ్చిండు. హరీష్ రావు విచారణ పోయేటప్పుడు నవ్వుకుంటూ పోయిండు. హరీష్ రావు విచారణ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు కూడా నవ్వుకుంటూ వచ్చిండు. పొద్దుగాల Ktr విచారణ పోయేటప్పుడు నవ్వుకుంటూ పోయిండు, అయిపోయినాక కూడా నవ్వుకుంటూ వచ్చిండు. క్యాజువల్గా ఏదో ఫైల్ పట్టుకొని పోతున్నారు, పిక్నిక్ పోయినట్టు, పిక్నిక్కి లేకపోతే బయటికి ఏదో వెకేషన్కి పోయినట్టు పోతున్నారు. అంటే వాళ్ళు ఏం తప్పు చేయలే కాబట్టి అట్లా పోతుర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఏమైనా తప్పు చేసి ఉంటే నిజంగా భయం భయం ఉంటుంది, టెన్షన్ టెన్షన్ ఉంటుంది. అరే ఏంది, ఏం అడుగుతారో, ఏం కథ, ఏమైనా ఇబ్బంది పెడతారేమో అని ఉంటుంది. రైట్గా Ktr ఆయన BRS పార్టీ ఆఫీస్ పోయిండు. Ktr చాలా గట్టిగానే మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. సో Ktr BRS పార్టీ ఆఫీస్కి వచ్చుడుతోటే హరీష్ రావు హగ్ చేసుకున్నాడు. హగ్ చేసుకొని ఏం టెన్షన్ పడకు, అంతా కూల్ అని చెప్పి హరీష్ రావు మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. తర్వాత హరీష్ రావు మొత్తం KTRకి సంబంధించినటువంటి మానిటరింగ్లోనే ఉన్నాడు. kcr డైరెక్ట్ హరీష్ రావుకి ఫోన్ చేసి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది మొత్తం తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిందట. సో Ktr ఈరోజు సాయంత్రం ఎర్రబల్లి ఫామ్ హౌస్కి kcr దగ్గరికి పోబోతా ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఓసారి Ktr ఏం మాట్లాడిండు ప్రెస్ మీట్లో అనేది కూడా మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. క్షమించాలి, కొంత గొంతు ఇబ్బంది అవుతుంది, అందుకే గట్టిగా మాట్లాడలేకపోతున్నా. ఒకసారి Ktr ఏమన్నాడో ఒకసారి వినండి.
అసమర్థ పాలన పరిపాలన వైఫల్యాల నుండి ప్రజల దృష్టి మరల్చడానికి ఒకటి తర్వాత ఒకటి ఏవైతే కొన్ని కాలక్షేప కథా చిత్రాలు నడుపుతా ఉన్నారో ఆ కాలక్షేప కథా చిత్రాల్లో భాగంగా, పరంపరలో భాగంగా ఇవాళ నాకు కూడా ఏదో నోటీసులు ఇచ్చి టెలిఫోన్ ట్యాపింగ్ మీద ఏదో విచారణ చేస్తామని చెప్పి పోలీస్ శాఖ వాళ్ళు పిలవడం జరిగింది. ఆ విచారణకు పూర్తిగా సహకరించి దాదాపు 7-7.5 గంటలు వారు అడిగిన అన్ని ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పి నేను మీ దగ్గరికి వస్తా ఉన్నాను. మొట్టమొదటి మాట ఏమంటే నేను వారిని సూటిగా అడిగాను, గత 2 సంవత్సరాలుగా మీరు ఈ విచారణ కొనసాగిస్తా ఉన్నారు. ఈ 2 సంవత్సరాలలో లీకుల మీద లీకులు, ముఖ్యంగా మా పార్టీ లీడర్ల వ్యక్తిత్వ హననం చేసే విధంగా, క్యారెక్టర్ అసాసినేషన్ చేసే విధంగా మీరు ఏదైతే వ్యవహారం చేస్తున్నారో దీనికి బాధ్యులు ఎవరో అని అడిగిన వారు మాకు సంబంధం లేదండి, మీడియా ఏం రాస్తే మాకేం సంబంధం అని చేతులు దులుపుకునే ప్రయత్నం చేసినారు. వారిని నేను సూటిగా అడిగాను, మీరు గత 2 సంవత్సరాలుగా
వాస్తవానికి ఏ లీడర్ అయినా సిట్ అధికారులు ఏం ప్రశ్నలు అడిగిర్రు అనేది చెప్తారు. సిట్ అధికారులు నన్ను ఇట్లా ప్రశ్నలు అడిగిర్రు, ఆ ప్రశ్నకు నేను సమాధానం ఇట్లా చెప్పినా అని లీడర్లు నార్మల్గా ఏదైనా ఎంక్వైరీ పోయినప్పుడు చెప్తారు. సిట్ అయినా కూడా ఇంకా వేరే ఎంక్వైరీలు అయినా కూడా అధికారులు నన్ను ఇట్లా అడిగితే నేను ఇట్లా చెప్పినా అని చెప్పి చెప్తారు. కానీ KTR రివర్స్ చెప్తున్నాడు, నేనే అధికారులను ప్రశ్నలు అడిగినా అధికారులు చెప్పినటువంటి సమాధానం ఇట్లా అని రివర్స్ చెప్తున్నాడు. అంటే ఎంత గమ్మత్తుందో చూడు కథ. KTR రివర్స్ సిట్ అధికారులను ప్రశ్నలు అడిగిండట. సిట్ అధికారులు అడిగినటువంటి ప్రశ్నలు పక్కన పెడితే నేనే ఉల్టా ప్రశ్నలు అడిగినా వాళ్ళు మాకు తెలియదు చెప్పలేము అని చెప్పి చేతులు దులుపుకున్నారు అనేది KTR వర్షన్. ఇంకా చెప్తారు వినండి.
మీరు ప్రతిసారి విచారణ పేరిట లేకపోతే ఏదో ఒక లీక్ ఇవ్వడము, లేదా విచారణకు పిలవకపోయినా ఏదో జరిగింది అంటూ మీరు లీక్ ఇవ్వడం, తెల్లారి హెడ్లైన్ కావడం, దానివల్ల ప్రజలు మరి నిజం అనుకుని భ్రమించే కొన్ని పరిస్థితులు వచ్చినాయి. ఇది మంచిది కాదు అని చెప్పిన వారిని సూటిగా అడిగిన నేను, మీరు అంటా ఉన్నారు, పేపర్లు రాస్తా ఉన్నాయి, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, కొంతమంది చాలా, నా మాట అనడానికి నాకే సిగ్గు ఉంది, కొంతమంది హీరోయిన్లను వీళ్ళేదో ట్యాప్ చేసి బెదిరించి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఏదైతే అడ్డగోలు వ్యాఖ్యానాలు రాసినారో ఇది వాస్తవమా? వాస్తవం అయితే నా ముందు పెట్టండి, చెప్పండి, ఎవరికి అట్లా జరిగింది దయచేసి చెప్పండి అని చెప్పాను.
కరెక్ట్ క్వశ్చన్ అడిగిండు గజలకాంతమన్న. చెప్పు, గజలకాంతమన్న Congress పార్టీ లీడరు KTR అట పార్కాయత్ హోటల్కి రూమ్ నెంబర్ 820కి ఒక హీరోయిన్ తీసుకుపోయి ఇబ్బంది పెట్టిందట. గజలకాంతం దగ్గర వీడియోలు ఉన్నాయట. మరి కాంతమన్న ఇప్పుడు బయట పెట్టు, గజలకాంతమన్న నీ దగ్గర ఉన్నాయన్నావు కదా, బయట పెట్టు అంటున్నా. KTR ఓపెన్గా అడుగుతున్నాడు, ఛాలెంజ్ చేస్తున్నాడు, మీ దగ్గర ఏమున్నాయో బయట పెట్టండి, నేను నిజంగా ఏ హీరోయిన్ ఇబ్బంది పెట్టినో దయచేసి నా ముందుకు తీసుకురండి, నా ముందు పెట్టండి, వాళ్ళ పేరన్నా చెప్పండి అని చెప్పి KTR అడిగిండట అధికారులను. మరి అధికారులు ఏం చెప్పారో అది కూడా మీరు వినాలి. వాస్తవానికి రకరకాలుగా KTRని ఇబ్బంది పెట్టారు, రకరకాలుగా KTRని టార్చర్ పెట్టారు, ఆయన క్యారెక్టర్ దెబ్బతీసేటటువంటి విధంగా మాట్లాడారు. నిజంగా KTR ఒక హీరోయిన్ ఇబ్బంది పెట్టుంటే ఆ హీరోయిన్లు బయటకు వచ్చి మాట్లాడుతుండే కదా, KTR నన్ను టార్చర్ పెట్టిండనో ఇబ్బంది పెట్టిండనో ఫోన్ ట్యాపింగ్ చేసి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసిన ఒక్క హీరోయిన్ అయినా బయటకు వచ్చి చెప్పిర్రా? 2 సంవత్సరాల కాంచెల్లి ఒక్కరు కూడా బయటకు ఎందుకు రాలే? KTR ఏం చేయలే కాబట్టి. నిజంగా KTR ఏమైనా చేసి ఉంటే బయటకు వస్తుండే కదా. సరే ఒకసారి చూడండి.
అనగానే అక్కడ ఉన్న అధికారి గారు, లేదండి అది కరెక్ట్ కాదు, మేము ఆల్రెడీ మీడియాకి చెప్పాం కదా అన్నారు. నేను అన్నది ఏంటంటే, అయ్యా మరి మీరు కరెక్ట్ కాదు అని మీరు చెప్పిందేమో ఎక్కడో ఇంతంత వస్తుంది, మరి ఇష్టం వచ్చినట్టు మీరు ఇన్ని రోజులు నడిపిన కథనాలకు ఎవరు బాధ్యులు? మా కుటుంబాలకు, మాకు కలిగిన క్షోభకు, మా వ్యక్తిత్వ హననానికి ఎవరు బాధ్యులు? ఈ లీకులు మీరు నిరోధించలేరని అడిగిన. ముందుగా మీడియాకు నేను ఒక అపీల్ చేస్తా ఉన్నా, దయచేసి ఈ ప్రభుత్వం లీకు వీరుల ప్రభుత్వం, వీళ్ళు కేవలం లీకుల మీద ఆధారపడి నడిచే ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఇచ్చే అడ్డగోలు లీకులను దయచేసి మీడియా కూడా మీరు ఇష్టానుసారంగా ప్రచురించకండి. దానిలో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత ఒకసారి దయచేసి చెక్ చేసుకోండి అని చెప్పి నా ప్రార్థన. మొన్న హరీష్ రావు గారు పోయారు, పోయి రాగానే నేను ఆశ్చర్యపోయాను. వాళ్ళు ఇష్టం ఉన్న కథనాలు. హరీష్ రావు గారికి ఇంటి నుంచి భోజనం వచ్చిందని ఒకరు, హరీష్ రావు గారు ఇట్లా అయ్యారు అట్లా అయ్యారని ఎవరు, ఇంకో 16 ప్రశ్నలు అడిగినారని ఇంకొకరు, తెల్లారి మళ్ళీ పేపర్లలో అదే అదే అన్న, తెల్లారి పేపర్లలో ఇంకోటి. ఇవాళ నేను అక్కడ ఉన్నప్పుడు కూడా అట్లా చేసింటారు, ఫలానా ఆయన తీసుకొచ్చారు, ఇట్లా చేశారు, ఉక్కిరి బిక్కిరి, ఇన్ని ప్రశ్నలు. అంటే ఇది దయచేసి బాధ్యత గల మీడియా సంస్థలతో నా ప్రార్థన. 2 ఏళ్ళు అయిపోయింది, ఈ కాలక్షేపం జరగాల్సిందే జరిగింది, ప్రజలకు కూడా మీరు అందించాల్సింది వినోదం అందించినారు. కానీ ఇకనైనా దయచేసి ఒకటికి 2 సార్లు, ఎందుకంటే మాకు కూడా కుటుంబాలు ఉన్నాయి, మాకు కూడా అభిమానులు ఉన్నారు, మాకు కూడా కార్యకర్తలు ఉన్నారు, మాకు కూడా నియోజకవర్గాలు ఉన్నాయి, మాకు ఓట్లేసిన ప్రజలు ఉన్నారు, వాళ్ళు బాధపడతారు. ఇష్టం వచ్చినట్టు మీరు ఇట్లా వండి వార్చవద్దని చెప్పి నెంబర్ 1. రెండవది, వారిని నేను సూటిగా అడిగాను సిట్ వాళ్ళని, మీరు ఫోన్ ట్యాపింగ్ మీద ఏదో విచారణ చేస్తున్నారు కదా, దయచేసి మీరు చెప్పండి, ఈరోజు రాష్ట్రంలో మా ప్రతిపక్ష పార్టీ నాయకులు, మా ఎమ్మెల్యేలు, మా నాయకుల ఫోన్లు ట్యాప్ కావడం లేదా చెప్పండి మీరు అని అడిగిన. వాళ్ళు మాకేం సంబంధం, మాకు తెలియదు అని నీళ్ళు నమ్ముతున్నారు తప్ప కావడం లేదు అని చెప్పే పరిస్థితి లేదు. రెండవది, నేను అడిగాను, ఒక మంత్రి గారు స్వయంగా నా ఫోన్ ట్యాప్ అవుతుంది, నేను మీతో మాట్లాడలేను అని జర్నలిస్టులకు చెప్పుకునే దుస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నదా లేదా మీరు చెప్పండి నేను అడిగిన. దానికి కూడా
నాకు తెలిసి ఈ ప్రెస్ మీట్ చూసి రేవంత్ అన్న ఎంత ఫీల్ అవుతాడో, ఈ ప్రెస్ మీట్ చూసి రేవంత్ అన్న ఎంత ఫీల్ అవుతాడో ఏమో, ఇది నాకైతే అర్థమవుతలేదు. రేవంత్ అన్న అనుకోని ఉండొచ్చు, ఈలే పోయి ఉల్టా క్వశ్చన్లు అడిగిండు ఏంది, సిట్ అధికారులు అడగాలి కదా క్వశ్చన్లు, KTR సిట్టోళ్ళని క్వశ్చన్లు అడిగిండట ఏంది కథ. రేవంత్ అన్న ఈ ప్రెస్ మీట్ చూసి పర్షాలు అవుతాడు. నాకు తెలిసి రేవంత్ అన్న విచారణకు పోతే రేవంత్ అన్న ఉల్టా అడగలేడు, భయపడతారు కదా సాధారణ ఎవరైనా. ఆయన ఉల్టా అడిగినా అంటుడు, నేనే పోయి ఉల్టా అడిగినా ఫోన్ ట్యాపింగ్ అయితలేదా, ఓ మంత్రి చెప్పిండు. ఇవన్నీ ఎవరు అడుగుతారు సాధారణంగా? సరదాగా పోయి వచ్చిండు ఆయన విచారణకి KTR. ఇది పెద్ద కమ్మతుంది కథ, ఇంకా చూడుర్రి.
సమాధానం చెప్పరు. అది కాదు ఇది కాదని తప్పించుకునే ప్రయత్నం తప్ప వారు మాత్రం సూటిగా సమాధానం చెప్పలేదు. కానీ ఒక ధారావాహికగా మాదిరిగా ఏదైతే నడుపుతున్నారో, ఒక సీరియల్ లాగా ఏదైతే నడుపుతున్నారో అదే పరంపరలో అడిగిన ప్రశ్ననే అడుగుడు, మళ్ళా మళ్ళీ అడుగుడు, ఒక 300 పేర్లు చదువుడు, ఈయన తెలుసా, ఈయన తెలుసా, ఈయన తెలుసా, ఫలానా ఆయన తెలుసా, దాంతోనే 2-3 గంటలు టైంపాస్ చేసుడు తప్ప అక్కడ విషయం ఏమీ లేదు. వారికి కూడా తెలుసు ఆ విషయం. అందుకే నేను మళ్ళొక్కసారి ప్రజలకు, మా సోదరులకు, మా పార్టీ సోదరులకు, మా మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మేము ఒక పార్టీగా, బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా ఏ విచారణకు పిలిచినా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎన్ని కేసులన్నా పెట్టండి, ఎన్ని సిట్టులన్నా వేయండి, బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా పూర్తి స్థాయిలో చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా సహకరిస్తాము. మీరు ఎన్నిసార్లు పిలిచినా వస్తామని చెప్పి కూడా వాళ్ళకు కూడా చెప్పినాం. కానీ మా బాధ్యత పెద్దది, ప్రతిపక్ష పార్టీ బాధ్యత పెద్దది.
మా బాధ్యత ఏంది? ప్రభుత్వ వైఫల్యాలు, ప్రభుత్వ అవినీతి, ప్రభుత్వం ఏదైతే పూర్తి స్థాయిలో డైవర్షన్ గేమ్లు ఆడుతున్నదో దానికి సంబంధించి కూడా ఖచ్చితంగా మేము ఎత్తి చూపే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవాళ సింగరేణి టెండర్లలో దొంగలు దొరికిండ్రు, సింగరేణి టెండర్లలో ముఖ్యమంత్రి మంత్రుల మధ్యన వాటాల పంచాయతీలో దొంగలు దొరికిండ్రు అని చెప్పి హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి ఆధారాలతో సహా ఇస్తానని చెప్తే కూడా ఇప్పటి వరకు ఉలుకు లేదు, పలుకు లేదు. సరే, మీరు సిట్లు వేస్తున్నారు, వేసుకోండి. కానీ మరి ఇవాళ మేము అడుగుతున్నాం, ముఖ్యమంత్రి అనుచరుడు, అత్యంత సన్నిహితమైన వ్యక్తి, అట్లాగే మంత్రి గారి ఓఎస్డి మధ్యన జరిగిన పంచాయతీ 300 కోట్ల రూపాయల కోసం ఒక పారిశ్రామికవేత్త తలకి తుపాకీ పెట్టిండ్రు అని చెప్పి కేసు రిజిస్టర్ అయితే దాని మీద ఎస్ఐటి ఎందుకు లేదు? స్వయంగా రెవెన్యూ మంత్రి కొడుకు ఇలా భూ కబ్జాలు చేస్తూ గుండాలను తీసుకొని స్వైర విహారం చేస్తుంటే దాని మీద సిట్ ఎందుకు ఉండదు? అట్లాగే ప్రభుత్వ సొమ్మును, ప్రజల సొమ్మును ఇవాళ ఈ ప్రభుత్వం కొలగొడుతున్నది, Congress పార్టీ నాయకులు కొలగొడుతున్నారు, ముఖ్యమంత్రి బావమరిదే కింగు పిన్ను అని ఆధారాలతో సహా చూపెడితే దాని మీద ఎస్ఐటి ఎందుకు ఉండదు? అట్లాగే HILTP అని చెప్పి పారిశ్రామిక భూములను కొల్లగొట్టి 5 లక్షల కోట్ల హైదరాబాద్ ప్రజల ఆస్తిని కొల్లగొట్టే ప్రయత్నం చేస్తుంటే దాని మీద ఎస్ఐటి ఎందుకు ఉండదు? కేంద్ర ప్రభుత్వ పథకమైన అమృత్లో ముఖ్యమంత్రి గారి బావమరిదే కింగ్ పిన్నుగా ఇవాళ కేంద్ర ప్రభుత్వ పథకంలో కూడా మరి అర్హతలు లేకపోయినా టెండర్లు కట్టబెడుతున్నారని ఆధారాలు కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే దాని మీద సిట్ ఉండదు. అట్లాగే ఇవాళ ఒక ఏఐసిసి సెక్రటరీ గారు డైరెక్ట్ గా బెదిరించారు అని చెప్పి కాంట్రాక్ట్ సంస్థ పోయి 8 కోట్ల రూపాయలు అడుగుతున్నాడు, లేకపోతే పని చేయనిస్తలేడు అని లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇస్తే దాని మీద చర్య ఎందుకుండదు? ఇవాళ న్యాయం, ధర్మం, కాకి బుక్కు అందరికి ఒకటే తిరిగి ఉండాలి కదా. మీరు ఎన్నిసార్లు పిలిచినా వస్తాం, మీరు ఎన్ని ప్రశ్నలు అడిగినా ఆన్సర్ చెప్తాం, బాధ్యత గల నాయకులుగా చట్టాన్ని గౌరవించే పద్ధతిలో ముందుకు పోతాం. వాళ్ళు అడిగిన దానిలోనైతే ఏమీ లేదు, వాళ్ళ దగ్గర కేసు కూడా ఏం లేదు. ఏదో ఇష్టం వచ్చినట్టుగా ప్రశ్నలు అడిగిందే అడగడం, తిప్పి తిప్పి అడగడం, ఒక రకమైన హరాస్మెంట్ తప్ప ఏమి కూడా లేదు. వాళ్ళు చేయగలిగింది కూడా ఏం లేదు. I appeal to all my friends in the media as well, please, for the last 2 years the government has been indulging in massive attention diversion. Today, the inquiry, the investigation that is going on into phone tapping, I have reminded the gentlemen from Special Investigation Team, I've asked them, there have been numerous stories in the last 2 years assassinating my character personally and also assassinating the character of our party leadership, saying, stating and speculating that certain actresses' phones were tapped and something illegal was done. I asked the SIT pointedly today, I said, whose phone was tapped? Why don't you give me the information? Which is this actor who has complained to you, or the information that you have, why don't you produce it? Then the ACP there says, no, we've already clarified no such thing has happened. But enough damage has been done.
To me, to my party leadership, to my family, to all the constituents of my constituency. So I appeal to the media, please treat everything that the government throws at you, every leak that is given to you with a pinch of salt. Please corroborate, please verify, please check the facts and only then publish. I also appeal to the media, for the last 2 years, this government's incompetence, their failures, their corruption is being exposed by BRS leadership day in, day out. Be it Amrut scam, where Chief Minister's brother-in-law was the kingpin, or be it coal scam in Singareni, where again the same gentleman is the kingpin. Let us focus on real issues. Let us focus on the failures of Congress party and Congress government. They had made 420 promises to the people of Telangana by which they got into power. Today, they have been a disaster. Their government has been a disaster. Revenues are slipping. Telangana is falling under the weight of the corruption of the Congress government. So my humble appeal to the media also is to please focus on delivery of 6 guarantees. Please focus on the misery in this administration. Please focus on the corruption in this administration. Please focus on real people issues, not these fabricated stories and manufactured stories, cooked up stories, so to speak. So my humble request to all of you, మళ్ళొకసారి మీ అందరితో నా ప్రార్థన, దయచేసి రేపు మళ్ళీ రాస్తారు. మన హరీష్ రావు గారు పోయినప్పుడు ఎట్లా అయితే ఇది అది అది ఇది అని వండి వడ్డించి కొత్త కొత్త లీకులు రాస్తారో వాటిని విశ్వసించకండి. కావాల్సుకొని లేని ఉన్నట్టు, ఉన్నాయి లేనట్టు ఏవేవో కథనాలు వడ్డించి రాస్తారు రేపు. దయచేసి అది కూడా సెలెక్టివ్గా రాస్తారు. కొన్ని కొన్ని మీడియా సంస్థలకే ఇస్తారు, ఎవరికి ఇయ్యాలో వాళ్ళకే ఇస్తారు, వాళ్ళ అస్మదీయులకే ఇస్తారు. కాబట్టి జాగ్రత్తగా దయచేసి మన వాళ్ళు కూడా ఎవరైనా సరే వీళ్ళు రాసే కథనాలు, వీళ్ళు పెట్టే స్టోరీలు, ఈ cooked up stories, cock and bull stories నమ్మవద్దు. మనం చట్టాన్ని గౌరవించే పౌరులుగా ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొందాం, కానీ ఈ ప్రభుత్వాన్ని, వారి వైఫల్యాలని ప్రజాక్షేత్రంలోనే చీల్చి చెండాడదామని చెప్పి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇగో మీడియాలో ఎన్ని మీడియా కథనాల్లో ఎన్ని వాస్తవాలు ఉంటాయంటే ఇగో క్లాసిక్ ఎగ్జాంపుల్. ఆయన ఎవరినో కూర్చోబెట్టి నాతో కలిపి విచారించినట్టు. ఆయన ఎవరు రాని కూడా రాలేదు, మీరు చెప్పేట ఆయన ఆడ లేని కూడా లేడు, ఎవరిని కూర్చోబెట్టలే. గదే అంటున్నా, ఎవరు మనిషి లేడు, ఆడెవరు లేడు. మరి అందుకే అంటున్నా, మీరు మీడియా వాళ్ళు కూడా చూసుకోవాలి, ఎవరితోనో కలిసి కూర్చోబెట్టి నన్ను విచారించినట్ట. పురుగు కూడా లేడు, ఆ పోలీసు వాళ్ళు నేను తప్ప ఆడెవడు లేడు. కాబట్టి ఇటువంటి అన్ని ఉంటాయి.
ఇప్పుడు టీవీలో వచ్చింది ఏంటంటే, ఫస్ట్ మాజీ డీసీపీ రాధాకృష్ణతో కూర్చోబెట్టి ఆ రెండు ఫోటోలు మీది ఆయన పక్కన పక్కన పెట్టి అదొకటి పెట్టారు. ఆయనది అయిపోయింది ఆఫ్టర్నూన్ 2 తర్వాత అంటే ప్రభాకర్ రావుని పిలిపించి మళ్ళీ ప్రభాకర్ రావుని మీరు కూర్చోబెట్టి.
అక్కడ తారక రామారావు తప్ప ఏ రావు లేడు, నేను ఒక్కనే ఉన్నా తప్ప ఎవడు లేడు ఆడ. అంతే మరి.
మా అభిప్రాయంలో మార్పు వచ్చింది. మార్పు ఏంటంటే ఇవాళ మంత్రుల ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి పక్కా అని చెప్పి నిజమని తేలిపోయింది, అంతే. మరి సాక్షిగా పిలిచిరా ఈనాడుగా పిలిచిరా నాకైతే తెలియదు కానీ కాదు సోదరా, వాళ్ళు ఏమేమో అడిగిందే అడుగుడు తప్ప ఏం లేదు, విషయం ఏం లేదు, అడిగిందే అడుగుడు. ఏదో మ్యానుఫ్యాక్చర్డ్ ఒక స్టోరీ మ్యానుఫ్యాక్చర్ చేసి దాన్ని కష్టపడి నిజమని వాళ్ళు ప్రజల్ని భ్రమింపజేసే ప్రయత్నంలో, వాళ్ళ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నంలో చాలా బలంగా పోలీస్ వ్యవస్థ Revanth Reddy గారిని కాపాడే ప్రయత్నం చేస్తుంది. భయపడేటోళ్ళమైతే టైం అడుగుతుంటాం కదా, భయపడేటోళ్ళమైతే మేము రాము అంటుంటిమి, భయపడేటోళ్ళమైతే కోర్టుకు పోతుంటిమి. నేను సిరిసిల్లలో ఉన్నా నిన్న, విచారణకు ఆదేశించారు 4:30కి, రాత్రికి వచ్చేసిన, రాత్రికి బయలుదేరి వచ్చేసిన. హరీష్ రావు గారు మన సిద్దిపేటలో ఉన్నారు, రాత్రి 10కి ఇస్తే కూడా తెల్లారి వచ్చినాము. మాకు భయం ఉంటే ఎందుకు వస్తాము? Simple logic. Anyway మళ్ళీ ఒకసారి అందరికీ thank you. నేను బెదిరి ఎవరు కంప్లైంట్ చేశారు? అయితే నేను ఎగ్జాక్ట్లీ నేను ఒకటి అడుగుతా. ఆ అర్రలో ఆరుగురం ఉన్నాం, నేను బెదిరించినట్టు వాళ్ళకి ఎవరు చెప్పిండు Congress వాళ్ళకు? నేను బెదిరించినట్టు ఆడ కంప్లైంట్ చేస్తే నేను బెదిరిస్తే, ఒక నిజంగా నేను బెదిరించిన మాట నిజమే అయితే వాళ్ళు చెప్పాలి, బయట పోయి వాళ్ళు చేయాలి కంప్లైంట్. Congress వాళ్ళకి ఎవరు తెలిసింది, ఎట్లా తెలిసింది? అంటే ఎంత లోపభూయిష్టంగా, ఎంత లీకుల ఆధారంగా, ఎంత కలిసికట్టుగా వ్యవహారం జరుగుతుందో, ఎంత పేకల మేడలాగా ఈ వ్యవహారం కుప్పకూలిపోతుందో దాన్ని బట్టి మీకు అర్థం కావాలి. మళ్ళీ పిలుస్తా అన్నారు, మళ్ళీ వస్తా అని చెప్పిన. Thank you. మాజీ.
సో ఆ విధంగా నడిచిందట కథ. ఇంకోటి ఏంటంటే ఎవరు కూర్చోలేదట, ప్రభాకర్ రావు లేడు, రాధాకిషన్ రావు లేడు, ఎవరు లేరు, ఇదంతా ఉత్తదే, కావాలనే మీడియాలో వచ్చినటువంటి వార్తలు అని చెప్తున్నాడు. క్లియర్గా చెప్తున్నాడు, మీడియాలో దయచేసి లీకులు ఇవ్వకండి, తెలుసుకొని వార్తలు వేయండి అంటున్నాడు. కాబట్టి ఇక ప్రభాకర్ రావు లేడు, రాధాకృష్ణ రావు లేడు, ఎవరు లేరట. సో ఇది KTRకి సంబంధించినటువంటి ప్రెస్ మీట్. చాలా క్లియర్గా ఓపెన్గా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. దయచేసి వీడియో అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.